డాక్టర్ గారు, జనరల్గా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న దాన్ని బట్టి చూస్తే ఎలాంటి కాంప్లికేషన్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అంటారు పిల్లలు?
అదే నేను చెప్పినట్టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వస్తారు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వస్తారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఎందుకు వస్తారు?
హ్మ్.
వాళ్ళకి ఫైనాన్షియల్గా పూర్ ఉంటారు.
హ్మ్.
సో ట్రీట్మెంట్ కోసం అంతా మనీ పూలప్ చేసి వస్తారు.
కొంచెం దగ్గర జ- దాచుకొని పెట్టుకొని వస్తారు.
దాచుకొని దాచుకొని నేను చాలా మంది పేషెంట్స్ చూస్తుంటే పాపం ఫార్మర్స్ వస్తుంటారండి వాళ్ళకి, మేడం ఒకే సైకిల్ ఒకేసారి ట్రై చేస్తాను, లేకపోతే మా హస్బెండ్ వదిలేస్తారు.
హ్మ్.
సో ఒకేసారి మనం బాధ వేస్తుంది కానీ మనం సక్సెస్ నేను పెంచలేను కదా, ఉండే సక్సెస్ అంతా మ్యాక్సిమం ట్రై చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా అంటే కొంచెం లక్ కూడా ఉండాలండి పేషెంట్కి, లక్ ఉండాలి.
హ్మ్.
సో ఎక్కువ ఇప్పుడు చూసే పేషెంట్స్ పీసీఓడి, ఎక్కువ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ డిసీజ్ అంటాం కదా, అది మెయిన్ స్ట్రెస్ వల్ల వస్తుంది, లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవ్రీ ఆల్టర్నేట్ పేషెంట్ నేనైతే పీసీఓడి చూస్తున్నా, every alternate patient thyroid.
Okay.
So రెండు మనకు very bad for fertility.
Fertility. Okay.
ఇంకా రెండు కంబైన్ ఉంటే ఇంకా కష్టం.
హ్మ్.
సో ఎక్కువ ఇలాంటి పేషెంట్స్ చూస్తున్నాను. ఇంకా ఫార్టీ వాళ్ళు ఆటోమేటిక్గా ఎగ్స్ తక్కువ ఉంటాయి వాళ్ళకు. సో వాళ్ళకు ఒక్కొక్కసారి
హ్మ్. సో ఏజ్ పెరిగిన వాళ్ళలో ఆటోమేటిక్‌గా ఎగ్స్ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది.
ఎగ్స్ తక్కువ ఉంటాయి, అది న్యాచురల్ ఫినామినా, మనం ఏం చేయలేము.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు కూడా వస్తారు. అదే చెప్పినట్టు పూర్ పేషెంట్స్ పూలప్ చేసుకొని ఫార్టీ ప్లస్లో వస్తారు.
హ్మ్.
ఇంకొంతమంది బాగా ఎడ్యుకేటెడ్ వస్తారండి. ఎడ్యుకేటెడ్ ఉన్నా కూడా madam we don't want pregnancy now, ఏదన్నా ఉంటే పెంచడానికి ఇవ్వండి, బైపాస్ చేద్దాం, కొంచెం వెయిట్ చేద్దాము, అట్లా వాళ్ళు వస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ పీసీఓడి ఎక్కువ అయిపోయింది, థైరాయిడ్
ఓకే. సో ఈ థైరాయిడ్ అండ్ పీసీఓడి వల్ల కొంచెం ప్రెగ్నెన్సీ ఇన్ఫర్టిలిటీకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇష్యూస్ అయిపోతున్నాయి, బాగా ఇష్యూస్ అయిపోతున్నాయి.
సో ఇవి గనక లేకపోతే అంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు అండ్ ఫుడ్కి సంబంధించి ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే మంచిదంటారు?
మెయిన్ ప్రెగ్నెన్సీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పెళ్ళి అయిపోవాలి, థర్టీ ఇయర్స్ పిల్లలు కనేసేయాలి. సో ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్.
ఎందుకంటే మనం చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ స్ట్రెస్ పెరిగే కొందికి మీకు పెరుగుతాయి, ఏజ్ పెరిగే కొందికి ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ అనివ్వండి, ఏదన్నా మనకి ఏజ్ అవుతుంటే ఎట్లా రింకిల్స్, స్కిన్ చేంజెస్ వస్తాయో, యూట్రస్ ఓవరీస్ కూడా ఏజ్ అవుతుంటే ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా దాన్ని మనం బైపాస్ చేయలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైబ్రాయిడ్స్ రావడము, వేరే సిస్ట్ల ప్రాబ్లం రావడము, ఇట్లా పీసీఓడి రావడము, థైరాయిడ్ రావడము, ఆటోమేటిక్గా ఇప్పుడు మనకి ఏజ్ అయ్యే కొందికి మెమరీ పవర్ తగ్గిపోతుంది.
హ్మ్.
అలాగే యూట్రస్ కూడా మనం ఎంత మంచి ఎంబ్రియో అన్నా పెట్టండి, అది యాక్సెప్ట్ చేయదు, రిజెక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా అట్రోఫీ అయిపోతుంది అనమాట. సో that ఇప్పుడు అందరు వెస్ట్రన్ వాళ్ళతో కంపేర్ చేస్తారు.
ఓకే.
వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నారు, ఆ heroine thirty five years Hollywood heroine కనింది, ఫార్టీ ఇయర్స్ వాళ్ళు కాదండి.
హ్మ్.
మనకి ఫైవ్ ఇయర్స్ మనము అర్లీగా ఉన్నాం.
హ్మ్.
వాళ్ళకు థర్టీ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళకి ఫర్టిలిటీ పొటెన్షియల్ బాగుంటుంది. వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండేది మనకి థర్టీ ఇయర్స్, వాళ్ళకి థర్టీ ఇయర్స్ ఉండేది మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆటోమేటిక్గా పీరియడ్స్ నిలిచిపోవడము, మెనోపాజ్ అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్, మనకి ఫార్టీ ఫైవ్కే స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్కే పెరిమెనోపాజల్ సిమ్టమ్స్ వచ్చేస్తాయి. సో వాళ్ళని ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళది వేరు మనది వేరు.
హ్మ్.
సో ఎప్పుడు కానీ అర్లీ ప్రెగ్నెన్సీ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏమవుతుందంటే థర్టీ ఫైవ్కి కంటారు, కనరు అనట్లేదు. ఇప్పుడు చూడండి, ఆటిజం బేబీస్ వింటున్నారా మీరు?
అవునండి.
అసలు రీజనే లేదు దానికి.
ఓకే.
నేనే ఎంతమంది బేబీస్ డెలివరీ చేస్తాము, అయ్యో ట్రీట్మెంట్ సక్సెస్ అయింది వచ్చి చెప్తుంటారు one year madam mild autism, చాలా బాధేస్తుంది. ఇంత కష్టపడి మనం ప్రెగ్నెన్సీ ఇచ్చాము, ఈ బేబీని ఇచ్చామా అనిపిస్తుంది.
ఓకే.
అది మన చేతుల్లో లేదు.
ఓకే.
ఆటిజం ఇంతవరకు
సో ఆటిజం అనేది ఫెర్టిలిటీకి ఏదన్నా రిలేటెడా?
సంబంధమే లేదు. Age wise, literally age, female male age అవుతూ ఉంటే ఎంబ్రియో కూడా ఆ ఏజింగ్ ఎంబ్రియో పెట్టామంటే ఆటోమేటిక్గా ఈ చేంజెస్ వచ్చేస్తాయి,
okay. okay. సో ఆటోమేటిక్గా పిల్లలకి పుట్టబోయే బిడ్డల మీద దాని ప్రభావం ఉంటుందంటారు.
ప్రభావం ఉంటుంది. జెనెటిక్ అనామలీస్ కానివ్వండి, ఆటిజం అని ఇంతమంది ఆటిజం బేబీస్ అండి చాలామంది వస్తున్నారు ఇప్పుడు. మనము ఒక లక్షల్లో ఒక బేబీ ఆటిజం ఉన్నా కూడా చాలా కష్టం పెంచడము, లైఫ్ లాంగ్ చూసుకోవాలి, చాలా కష్టము.
అవును.
చాలామంది అయిన ఆటిజం నేను ఈ టూ త్రీ ఇయర్స్లో చాలామంది వింటున్నాను. సో మెయిన్ ఇవే థర్టీ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ చేయడము అలాగా. మనం ఆటిజం కూడా ఏంటంటే మనకు తెలియదు, టెస్ట్ లేదు, అవాయిడ్ చేయలేము, అది లేట్గా డిటెక్ట్ అవుతుంది.
ఓకే. అంటే జనరల్గా మనకి థర్డ్ మంత్ నుంచి, అంటే ఇప్పుడు కన్సీవ్ అయిన దగ్గర నుంచి డెలివరీ వరకు చాలా టెస్టులు చేస్తాం. అంటే త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలాగా, అంటే బేబీ గ్రోత్ ఎలా ఉందని చెప్పేసి, అండ్ పార్ట్స్ అన్ని కరెక్ట్గా ఫామ్ అయ్యలేదు.
చేస్తాం. అవును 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 అవును
సో ఈ ఆటిజం ప్రాబ్లం అనేది ఈ టెస్ట్లో బయటపడే అవకాశం లేదు.
తెలీదు, అదే చెప్తున్నా నేను. ఆటిజం తెలీదు మనకి. స్కాన్స్లో ఉన్న టెస్ట్లలో ఉన్న స్ట్రక్చర్ అనామలీస్, ఏమన్నా హ్యాండ్ లేదా, కాల్ లేదా, హార్ట్ ప్రాబ్లమా, బ్రెయిన్, అవి కనపడతాయి.
ఓకే.
ఇంకోటి కొన్ని క్రోమోజోమల్ అనామలీస్ జెనెటిక్ టెస్ట్ ద్వారా అవి తెలుస్తాయి. ఇవి కామన్గా ఐవీఎఫ్ బేబీస్ అనే కాదు, నార్మల్ బేబీస్ కూడా అన్నీ చేసేస్తాం. ఎందుకంటే మన ఐవీఎఫ్ బేబీసే ఇంపార్టెంట్, నార్మల్ బేబీస్ ఇంపార్టెంట్ కదా, సో అందరికీ చేస్తాము.
అంతే కదా.
ఏదైనా మనకు టెస్ట్లు చాలా ఉన్నాయి. సో ఆటిజం కనుక్కోలేదు. So Autism అంతా డిలేడ్ మైల్ స్టోన్స్, బేబీ పెరిగే కొందికి ఆ మైల్ స్టోన్స్ ఏదైతే పాకడము, నడవడము, పరిగెత్తడము, మాటలు అవన్నీ డిలే అవుతాయి.
okay. సో అప్పుడు బయటపడుతుంది ప్రాబ్లం ఏంటనేది.
చాలా మంది పేరెంట్స్ డౌట్ కూడా రాదు, ఎందుకంటే కొంతమంది ఫీమేల్ బేబీస్ యాక్టివ్ ఉంటారు, మేల్తో కంపేర్ చేస్తే వన్ ఇయర్లోగా అన్నీ వచ్చేస్తాయి, మేల్ బేబీస్ డిలే ఉంటారు, చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. ప్లస్ ఆటిజం కూడా మైల్డ్ నుంచి సివియర్ వరకు చాలా రకాలు ఉన్నాయి, అసలు డాక్టరే చెప్పలేరు, అబ్జర్వ్ చేయండి అంటారు. సో ఆ డిలేడ్ మైల్ స్టోన్ కొంతమంది ఇంటెలిజెంట్ వాళ్ళు కనిపెట్టేస్తారండి. Delayed milestones almost one year పడుతుందండి మనం కనుక్కోవడానికి కూడా, అది చాలా.
ఓకే.
బట్ ఇప్పుడైతే ఆటిజం బేబీస్ ఫ్రీక్వెంట్గా చూస్తున్నాను. అసలు మనకు రీజను తెలియదు, మనం కనుక్కోలేము, అవాయిడ్ చేయలేము. సో మన చేతుల్లో ఉండేదేమి, పేషెంట్స్ చేతిలో ఏదైనా థర్టీ ఇయర్స్లోగా ప్రెగ్నెన్సీ కంప్లీట్ చేసేసేయండి, అది నా సజెషన్ అయితే.
Okay. And
తర్వాత ప్రెగ్నెన్సీ కనుక్కొని నువ్వు లక్షలు పెట్టి కనుక్కొని ఇలాంటి బేబీస్ వద్దు.
అండ్ స్పెర్మ్ డోనర్, అలాగే ఎగ్ డోనర్. సో ఈ ఈ మీనింగ్ ఏంటి ఎగ్జాక్ట్గా? ఈ పదాలు రెండింటికి అర్థం ఏంటి మేడం?
సింపుల్. ఇప్పుడు మనం బ్లడ్ కావాలంటే బ్లడ్ తెచ్చుకుంటారా బ్లడ్ బ్యాంక్స్ నుంచి, సింపుల్. అలాగే ఇప్పుడు స్పర్మ్స్ కొంతమంది హస్బెండ్స్లో ప్రాబ్లం ఉండొచ్చు, సో వాళ్ళకి మనకు ఇప్పుడు ఇప్పుడు స్ట్రిక్ట్ అయిన రూల్స్, ఎక్కడంటే అక్కడ తెప్పించుకోవడానికి లేదు. రిజిస్టర్డ్ ఏఆర్టీ బ్యాంక్స్ ఉన్నాయి, అక్కడ నుంచి మనము లెటర్ పెట్టుకొని పేషెంట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు మనకు స్పర్మ్స్ పంపిస్తారు. అది మనం స్టోర్ చేసుకుంటాం. ఎప్పుడైనా పేషెంట్ మనకి రిక్వైర్మెంట్ని బట్టి మనం అది యూస్ చేసుకోవచ్చు. సో దాంట్లో మనకు ఎవ్రీ డీటెయిల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినారు, మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీ ఎడ్యుకేషన్ ఏంటి, మీ హెయిర్ కలర్ ఏంటి, మీ I colour ఏంటి, సో అవన్నీ డీటెయిల్స్ ఇస్తారనమాట. సో మనకి patient blood group important, blood group.
ఓకే. మెయిన్గా blood group.
So కొంతమంది బయట వాళ్ళకి తెలియకూడదు అనుకుంటారు, బయట రిలేటివ్స్ తెలియకూడదు అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును అవును.
సో మనకు ఉండే ప్రొ ప్రొఫైల్ని బట్టి వాళ్ళకి చూపిస్తే
సపోజ్ బి పాజిటివ్ ఉన్న వాళ్ళకి సేమ్ బి పాజిటివ్ ఉన్న స్పర్మ్స్ దొరుకుతుంది.
బి పాజిటివ్ దొరుకుతుంది దొరుకుతుంది.
ఓకే
సో కొంతమంది పిల్లి కళ్ళు ఉంటాయి, మనకు అవే దొరుకుతాయి, దొరుకుతాయి.
ఓకే
కర్లీ హెయిర్ వాళ్ళు, స్మూత్ హెయిర్ అవి కూడా దొరుకుతాయి. హైటు, వెయిట్, ఎడ్యుకేషన్ అన్నీ దొరుకుతాయి. మనకి పేషెంట్ని రివీల్ చేయరు, పేషెంట్ జస్ట్ ప్రొఫైల్ పంపిస్తారు.
ఓకే, జస్ట్ ఆ ప్రొఫైల్కి మాత్రం మ్యాచ్ చేసుకుంటాం.
ఎవరికి చేస్తాం స్పర్మ్ డోనారు? హస్బెండ్కి జీరో కౌంట్ ఉంది, సమ్ ఏదైనా ప్రాబ్లం అయిండొచ్చు, బీజాల ప్రాబ్లం అయిండొచ్చు, సర్జరీస్ వల్ల ఏదైనా ప్రాబ్లం అయిండొచ్చు, యాక్సిడెంట్ అయిండొచ్చు, ట్రామా అయిండొచ్చు. కొంతమందికి అసలు బీజాలే ఫామ్ అయిండవు, చిన్నగా అట్రోఫీ ఉంటాయి, చాలా ప్రాబ్లం అయిండొచ్చు. కొంతమంది విడోస్ ఉంటారు, హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, సింగిల్ మదర్స్, అలాంటి వాళ్ళు. కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ తక్కువ అనుకోండి, same couple, same sex, female female వాళ్ళు కావాలన్నా మల్టిపుల్ ఇండికేషన్స్. ఇంకొంతమంది జెనెటిక్ ప్రాబ్లం ఉంటుంది, ఇప్పుడు హస్బెండ్ వంశపారంపర్యంగా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు మాకొద్దు, మాకు సేఫ్ బేబీ కావాలన్న వాళ్ళు కూడా ఆప్ట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
వంశపారంపర్యంగా వచ్చేవి. ఓకే.
ఇది స్పర్మ్ డోనార్. ఎగ్ డోనార్ వస్తే సేమ్ అండి, ఇప్పుడు వాళ్ళకి జీరో కౌంట్ ఎలాగో మదర్కి కూడా, I mean ఫిమేల్కి కూడా ఏజ్ అయ్యింది forty years, forty five years, zero count ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎగ్ డోనార్ ఆప్ట్ చేసుకోవచ్చు. లేదు ఎగ్స్ బాగున్నా కూడా సేమ్ హెరిడిటరీ ప్రాబ్లం కానీ జెనెటిక్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే ఎగ్ డోనార్ ఆప్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
లేదు ఐవీఎఫ్ చేసినా కూడా సక్సెస్ రాలేదు వాళ్ళ ఎగ్స్తో, అలాంటి వాళ్ళు కూడా ఎగ్ డోనార్ ఆప్ట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
సో egg donor నుంచి అప్రోచ్ అవ్వచ్చు, చేయొచ్చు. సో.